నమస్కారం.
నమస్కారం.
vyus ఛానల్కి స్వాగతం.
నేను యాక్చువల్‌గా విజయవాడ నుంచి ఇక్కడికి రావడానికి రీజన్ ఏంటంటే, తెలిసిన వాళ్ళ పాపకి బాలేదు.
నిన్న చెప్పు, నువ్వు చెప్పు.
ఇక్కడ ఇదేదో కొత్తగా చెప్పారు. టాన్సిల్స్ అని కూడా అనట్లేదు వాటిని.
హ్మ్.
అవి ఆపరేట్ చేసి తీయాలి అంటే తెలిసిన వాళ్ళ పాప కదా చూడ్డానికని వచ్చాను. వెళ్ళాక తెలిసింది ఏంటి అంటే, కూల్ డ్రింక్స్ ఎక్కువగా తాగడం వల్ల అమ్మాయికి ఇలాగ ఇక్కడ గడ్డలాగా వచ్చేసింది. అది ఇప్పుడు సర్జరీ చేయాలి. ఏడుపు.
హ్మ్.
కూల్ డ్రింక్స్ ఇచ్చేటప్పుడేమో చాలా ఆనందంగా ఇస్తారు. ఏ ఫంక్షన్‌కెళ్ళినా కూల్ డ్రింక్స్ ఫ్రీగా వస్తున్నాయి కదా అని తాగేసేవాళ్ళు కొంతమంది ఉంటారు. మామూలుగా మనం ఇష్టంగా ఇచ్చేవాళ్ళు కొంతమంది ఉంటారు. పిల్లలకి కొని అంటే వాళ్ళని సముదాయించడం చేతకాని తల్లిదండ్రులు ఇచ్చేవాళ్ళు ఉంటారు. దీనివల్ల నష్టం ఏంటి అన్నది పాపం తెలియకుండా ఇచ్చే తల్లిదండ్రులు కూడా ఉన్నారు.
అంటే నష్టం ఏంటనే తెలియకుండా ఇవ్వడం అనేది అగ్రి అవుతాను. కానీ చిన్నపిల్లలు ఉంటారు, నెలల పిల్లలు, వాళ్ళకి అసలు కూల్ డ్రింక్ అంటే ఏంటో తెలియదు, దాని టేస్ట్ తెలియదు.
హ్మ్. తెలీదు. అవును.
కానీ నువ్వు ఇప్పుడు ఇలా అన్నట్టుగానే నేను చాలామందిని అబ్జర్వ్ చేస్తున్నాను ఈ మధ్యన. అబ్జర్వ్ చేస్తే వాళ్ళు ఇంటికి వెళ్తూ, అంటే ఉద్యోగాల నుంచి ఇంటికి వెళ్తూ వెళ్ళేటప్పుడు ఆ కవర్ ఉంటుంది. ఆ కవర్లో కూల్ డ్రింకు, దాంతోపాటు చాక్లెట్స్, అంటే హెవీ చాక్లెట్స్, అంటే పిజ్జాల వయసు పిల్లలు ఇంకా చెప్పట్లే, అది నెక్స్ట్ది అనమాట.
పిజ్జాలు, బర్గర్. ఆ! ఇంకా చిన్న పిల్లలకి నువ్వనేది.
చిన్నపిల్లలకి రకరకాల బిస్కెట్స్, అంటే ఏవి పెట్టకూడదు అవన్నీ తీసుకెళ్ళి ఇంటికి వెళ్తూనే పిల్లలకి ఫస్ట్ కూల్ డ్రింక్ వాళ్ళు తాగిస్తున్నారు.
ఓకే. చాక్లెట్స్, బిస్కెట్స్.
పిల్లల నోటికి ఏది రుచిగా ఉంటే అది తాగుతారు. నిజంగా ఒక్కసారి మనం ఆలోచిస్తే 9 నెలలు కష్టపడి మనం కని ఆ పిల్లల్ని పెంచడానికి ఇలాగ మనంతట మనమే వాళ్ళ ఆరోగ్యాలు పాడు చేస్తున్నాం.
కరెక్ట్ అది. పాడు చేస్తున్నాం.
ఇంతంత పిల్లలకి ఈ మధ్యన షుగర్ అంటున్నారు కదా, పెద్దవాళ్ళకైతే పోనీ కాదు, డయాబెటీస్ చిన్న పిల్లలకి అంటున్నారు.
నేను చూసాను స్కూల్లో ఒక మదర్ రోజు వచ్చేవారు. మాకు రూల్ ప్రకారం మదర్స్ రాకూడదు. ఓ రోజు నేను ఆవిడని అడిగాను, ఎందుకండి రోజు వస్తున్నారు మీరు, అలా రాకూడదు కదా అని. ఆవిడ చేతిలో ఇంజెక్షన్ ఉంది. పాపకి ఇంజెక్షన్ చేసి అన్నం పెట్టాలండి అన్నారు. పాప సెకండ్ క్లాస్ చదువుతోంది.
ఏం చెప్పాలి ఇప్పుడు దానికి మనం?
అది చాలా బాధ అనిపించింది. నేను ఇవాల్టికి మర్చిపోలేకపోతున్నా.
ఇప్పుడు కొన్ని జెనెటికల్గా బై మిస్టేక్ వచ్చే వాటిని ఎవరు మనం పాయింట్అవుట్ చేయొద్దు అసలు వాటిని.
అవును.
కానీ ఇప్పుడు నువ్వు చెప్తున్నావు కదా, అలాగే నేను కూడా తెలుగు యూనివర్సిటీలో చదువుతున్నప్పుడు మా దగ్గర ఆఫీస్లో పనిచేసే ఆయన వాళ్ళ పిల్ల కూడా సేమ్ ఇలాగే థర్డ్ క్లాస్. ఆయన వచ్చి మా పిల్లకి డయాబెటీస్ అండి అన్నారు. ఇది నేను చెప్తున్నది కనీసం ఒక 25 సంవత్సరాల క్రితం.
అవును.
ఆశ్చర్యం వేసింది. అయితే ఆ పిల్లకి habits లేవు, కానీ అది బై మిస్టేక్ వచ్చింది.
పిల్లకి habits లేవు అంటే ఇక్కడ మనం ఇంకోటి గమనించాలి. తల్లిదండ్రుల ఆరోగ్యం ఎంతో ఇంపార్టెంట్.
వాళ్ళ వాళ్ళిద్దరు ఆరోగ్యంగా ఉన్నవాళ్ళే.
తల్లి ఆరోగ్యం.
వాళ్ళిద్దరికీ షుగర్ లేదు.
అవునా? ఇది అలా కాదు.
హ్మ్.
ఇది పేరెంట్స్ నుంచి జెనెటిక్‌గా వచ్చింది. తల్లికుందిక్కడ. అంటే తల్లి గూడా అంటే మనం జాగ్రత్తగా ఉంటే మాక్సిమం మన బిడ్డలు జాగ్రత్తగా ఉంటారు. అందుకే మన వాళ్ళు తల్లిదండ్రులు ఫిఫ్త్ మంత్ రాంగానే తీసుకెళ్ళడం, పిల్లకి బలమైన ఆహారం పెట్టడం. ఏదైతే మంచిదో అదే పెట్టేవారు.
అవును. ఇప్పుడు మంచిదైతే అంటున్నావు గదా! నువ్వు ఒక్కసారి గుర్తు తెచ్చుకుంటే, మనం చిన్నప్పుడు నాయనమ్మలిళ్ళకి, అమ్మమ్మలిళ్ళకి సెలవులకి వెళ్ళినప్పుడు తెల్లవారు లేస్తే ఏం తినేవాళ్ళం మనం?
అన్నం చద్దన్నం పెట్టేవారు.
చద్దన్నం. చద్దన్నంలో ఆవకాయో, మాగాయో, నిమ్మకాయో ఏదుంటే అది. మామూలు చారు, మహా అయితే నీళ్ళ మజ్జిగ.
అవును. అదే కొన్ని చోట్ల తరవాణి అన్నం అని దాన్నే పెట్టేసేవారు మనకి.
నిజానికి మన తరవాణి అన్నం అనేది అంటే గోదావరి జిల్లాలో వాళ్ళకి కూడా అందరికీ తెలియకపోవచ్చు.
అవును.
పర్వాలేదని అది కూడా తినేవాళ్ళము. అయితే మనం ఏ రోజు నీళ్ళ మజ్జిగ అని అనుకోవాలి. అది ఎంత ఆరోగ్యం అనేది తర్వాత తెలిసింది మనకి.
అవును. నిజం.
ఇప్పుడు అప్పుడు మనకి ఇంకా ఏం పెట్టేవారు? మధ్యాహ్నం అయ్యేసరికల్లా నీళ్ళో తెలీదు, ఏం తెలీదు.
అసలది పప్పో తెలీదు, పప్పు పులుసో తెలీదు, సాంబారో తెలీదు. పలచగా ఉండేది పోసేవారు, తినేసేవాళ్ళం, వెళ్ళిపోయేవాళ్ళం మనం.
మధ్యాహ్నం అయ్యేసరికల్లా ఏదో పప్పు, కూర, చారో ఏదో పెట్టి అన్నం పెట్టేవారు.
అవును.
సాయంత్రం 3కో అదే మధ్యాహ్నం 3, 4 మధ్యలో అయితే స్నాక్స్‌లాగా ఏం పెట్టేవారు? సున్నుండలు.
మినపసున్ని, ఎక్కువ మినపసున్ని, లేదా కొద్దిగా అటుకులు పెట్టేవారు. అటుకులు, కొబ్బరి తొక్కి పెట్టేవారు.
హ్మ్.
లేదా అరిసె పెట్టేవారు.
రవ్వ లౌజుండలనేవారు.
అవును.
హ్మ్.
కొబ్బరుండలు.
హ్మ్.
అందరిళ్ళలో కొబ్బరి చెట్లుండేవి.
నువ్వులుండలు.
అవి పెట్టేవారు. నువ్వుండలు అవి ఏది అదే అవి మనకి తెలియకుండా మనకి చాలా బలమైన ఆహారాన్ని వాళ్ళిచ్చారు.
లేతే పప్పు చెక్కలు చేసి పెట్టేవారు.
అది మనం అందుకున్నాం. దాన్ని మన పిల్లల దాకా మనం లాక్కెళ్ళాం గానీ, ఇప్పుడు ఇదేంటంటే రెవల్యూషన్ అంటాం.
ఏ అదే. అహా! అక్కడి నుంచి ఇంకుండా మళ్ళీ ఇంకో రాత్రి కూడా అనుకుందాం.
Revolution means a sudden change.
అది ఆ డైట్ పూర్తయిపోద్దప్పుడు.
అవును.
రాత్రి ఏం పెట్టేవారు మనకి? మళ్ళీ ఊరగాయనో
రాత్రిళ్ళు కొద్దిగా అన్నము లేదా ఉప్పుడు పిండి లేదా చిన్న దిబ్బరొట్టె ముక్క. అంతే.
అంతే తినేవాళ్ళు. మజ్జిగ తాగడము, మజ్జిగన్నం తినడము.
లైట్‌గా అది గూడా గూట్లో దీపం నోట్లో ముద్ద అని 7 లోపు అన్నం పెట్టేసి పడుకోబెట్టేసేవారు.
తర్వాతయితే అసుర సంధ్య వేళ అంటే అది డైజెషన్ కాకూడదు అంటే డైజెషన్ అవ్వని టైం అది మనకి.
అవును. పెట్టేవారు కాదు ఆ టైంలో.
సరే, ఇప్పుడు చూద్దాం మనం. ఇది నువ్వన్నట్టుగా మనం ఇళ్ళకెళ్ళినప్పుడు హాయిగా ఈ రోజుకి కూడా మనం మా అమ్మమ్మ అది పెట్టింది, మా నాయనమ్మ ఇది పెట్టింది.
డెఫినెట్.
అలా అనుకుంటూ మనం హాయిగా ఆరోగ్యంగానే ఉన్నాం. ఎక్కువ రోజులు ఏదైనా సరే ఈ రోజు వరకు ప్రాబ్లమ్ లేకుండా ఉన్నాం.
అవును.
మన తరం ఇప్పుడొచ్చేసరికల్లా నువ్వు నీ పిల్లలకి ఏం పెట్టావు ఫస్టు? నా పిల్లలకి ఏం పెట్టానంటే మనం తిన్నవే పెట్టాం. చివరికి అయితే ఇప్పుడు మనం చూస్తున్నప్పుడు మన నెక్స్ట్ జనరేషన్ వాళ్ళు వాళ్ళ పిల్లలకి ఏం పెడుతున్నారు చెప్పు ఒకసారి. నువ్వు స్కూల్లో పనిచేశావు.
అవును.
నేను బయట జర్నలిస్ట్‌గా పనిచేశాను.
అందరూ ఏంటంటే ఒక చిప్స్ ప్యాకెట్టు, ఆ 2 చిప్స్ ప్యాకెట్లు పిల్లలకి కొనిచ్చేసేయడం. ఆ చిప్స్ తినేస్తారు. చిప్స్ తిన్నాక ఇంక అన్నం ఏం తింటారు? అన్నం డస్ట్‌బిన్‌లో పడేస్తుండేవారు. ఇంటికెళ్తే తినలేకపోతే అమ్మలు తిడతారని, కొడతారని భయం.
తిడతారని.
అంతంత చేసే బదులు వాళ్ళకి టేస్టీగా ఉండే food 2 బాక్సుల్లో కొద్ది కొద్దిగా చేసి పెడితే వాళ్ళు తింటారు. అలా కాకుండా ఒకే ఐటెమ్ కుక్కి పెట్టేసి, లేదా తేలిగ్గా ఉంటుందని 4 చిప్సు లేతే ఇంత కారపూస.
ఆ!
ఐటెమ్ గురించి మాట్లాడకూడదు మనం.
చెకోడీలు
ఎందుకంటే ఈ చిప్స్ ఇవి మాట్లాడుకోవాలి.
అదే అవి పెట్టేసేవారు.
హ్మ్.
అవి తినేసేసరికి పిల్లలకి లేదా ప్యాకెట్స్, రెడీమేడ్ ప్యాకెట్స్ చాలా ఉంటున్నాయిగా, రూ. 10 ఇస్తే ఒక ప్యాకెట్ వస్తుంది. ఎవ్వరికీ రూ. 10 విలువ కూడా లేదుగా, కొనిచ్చేస్తారు. ఆ పిల్లలు ఇంకా అవి తినేసాక ఇవి తినలేకపోతున్నారు. అట్‌లీస్ట్ ఒక ఫ్రూట్ పెట్టొచ్చు.
ఇప్పుడు ఇంకొకటి గమనించావా?
అసలు ఫ్రూటే పెట్టట్లేదు.
ఫ్రూట్స్ మానేశారు. ఇంకొకటి నేనిప్పుడు గమనించింది, చాలామంది biryani కొనుక్కుంటున్నారు.
పెట్టట్లే. అవును.
biryani తో పాటు Thums up కానీ, కోకా కోలా లాంటి హార్డ్ ఉన్న కూల్ డ్రింక్ బాటిల్ తెచ్చుకుంటున్నారు.
Cool drink.
ఎందుకనంటే ఏమంటున్నారంటే, biryani తింటే అరగడం కోసం థమ్సప్‌ట. అసలు biryani తినడం ఎందుకు? అరిగించుకోవడం కోసం థమ్సప్ తాగడం ఎందుకు?
డాక్టర్స్ వద్దని చెప్తున్నారు. biryani తర్వాత థమ్స్ అప్ రియాక్షన్ వస్తోంది అని వాళ్ళు చెప్తున్నారు.
కానీ 90% వాళ్ళు ఇదే తింటున్నారు.
ఇప్పుడు వీటి వల్ల డాక్టర్స్ లాభపడుతున్నారు. ఎందుకంటే రోగాలు ఎక్కువైపోతున్నాయి. ప్రతి ఒక్కళ్ళకి రకరకాల కాంప్లికేషన్స్ వింటున్నాం.
మెడికల్ షాపుల వాళ్ళు
చిన్న చిన్న పిల్లలకే. ఏంటి 40 ఇయర్స్ లోపు 25 ఇయర్స్ వాళ్ళకి హార్ట్ అటాక్ వస్తున్నాయంటే ఇప్పుడు అదొకటి పెద్దది తిరుగుతోంది. ఈ మైదా ఐటెమ్స్ తినకండి.
అది మళ్ళీ ఇప్పుడు అది మాట్లాడదాం అయితే.
జంక్ ఫుడ్స్ తినకండి.
ఇప్పుడు ఎలాగో అన్నావు కదా నువ్వు.
హ్మ్.
కొత్త food తినడం అనే పిచ్చి పెరిగింది అందరికీ.
కరెక్ట్.
మనకి కొత్త food అంటే ఏంటంటే, మనం తినే రోజుల్లో రోజు మనం చద్దన్నం, ఆవకాయ తినే వాళ్ళకి మామిడికాయ పప్పేసి పెడితే కొత్త food అది.
అవును.
ఆదివారాలో లేదంటే ఏదో సెలవు రోజుల్లో సాంబారు చేసి పెట్టేవారు. అబ్బో!
అవును.
అనుకునేవాళ్ళం.
అవును.
ఇంకొకటి నీకు గుర్తుండే ఉంటుంది. ఏడాదిలో మనకి సంక్రాంతి, దసరా, దీపావళి అనేవి 3 కొంచెం పెద్ద పండగలు.
పెద్ద పండగలు.
మిగిలినవి శ్రీరామనవమి, ఉగాది ఇవన్నీ వేరు.
అవును.
ఈ 3 పండగలకి మాత్రమే పులిహార, బొబ్బట్లు, గారెలు ఇలాంటివి చేసుకునేవాళ్ళం.
అవును.
అంటే ఏడాదిలో 2, 3 సార్లు మాత్రమే వైభవం కడుపు నిండా తినేవాళ్ళం.
చేసేవారు. అవును. కరెక్ట్ అది.
కడుపు నిండా అంటే పంచభక్ష పరమాన్నాలు. ఇప్పుడేమైంది మనకి? ప్రతిరోజు పులిహారే.
ఆ! ఆల్‌మోస్ట్ ప్రతిరోజు పండగ కిందే ఉంది. అంటే ఆ ఐటెమ్స్ పండగ రోజే ఎందుకు తినమన్నారు అన్నది మనం మర్చిపోయి, డబ్బులున్నాయి కదా అని అది.
తినడం కోసమే బతుకుతున్నాం ఇప్పుడు.
బతకడం కోసం తినమని చెప్పారు ఒకప్పుడు. ఇప్పుడు తినడం కోసమే బతుకుతున్నాము. అదే చెప్తున్నానుగా మేము రెవల్యూషన్ అంటారు హిస్టరీలో. Sudden change in any field is known as revolution అంటాడు.
అవును.
తిండిలో వచ్చిన రెవల్యూషన్ చూస్తే మాత్రం గుండెల్లో దడొస్తుంది.
నాకు
ఎందుకంటే డాక్టర్ దగ్గరికి వెళ్ళంగానే సింపుల్ పాయింట్ ఆలోచిస్తే చాలు. ఏం మానేయమంటాడాయన?
ఇవి కొత్తవే.
ముందు pizza, అలాగే కేక్స్ మానేయండి అంటాడు.
Foreign exports.
Junk foods అంటాడు.
Ice cream, junk foods, బర్గర్‌లు.
ఐస్ క్రీమ్ మానేయండి, కూల్ డ్రింక్ మానేయండి. ఇవి చెప్తున్నాడు తప్ప, అమ్మ నువ్వు ఇడ్లీ మానేసేయి, పప్పు మానేసేయి, అన్నం మానేయి, చపాతీ మానేయి అని చెప్పట్లేదు కదా!
పప్పు మానమనలేదా? చెప్పట్లేదు.
నీకక్కడే తెలుస్తుంది కదా! ఒక డాక్టరు మన ట్రెడిషనల్ ఫుడ్‌కి ఇచ్చిన ఇంపార్టెన్స్ దీనికి ఇవ్వట్లేదు అంటే, అవి ఎంత హాని చేస్తున్నాయి. చదువుకున్న ప్రతి ఒక్కళ్ళకి తెలుసు. చదువుకున్న మూర్ఖులు ఎక్కువైపోయారు. అంటే కోపాలొస్తాయి కానీ, చెప్పలేకపోతున్నాం. ఒక రకమైన నిస్సహాయ స్థితి వచ్చేసింది పేరెంట్స్‌కి కూడా. పిల్లలకి ఏదైనా ప్రాబ్లమ్ వస్తే ముందు తల్లడిల్లేది తల్లే. మన పిల్లలకి బాలేదు అంటే మనమే బాధపడతాం. నీ పిల్లలకొచ్చేసరికల్లా ఇప్పుడు నేను గమనిస్తూ ఉంటా.
మన పిల్లలు వాళ్ళ పిల్లలకి పెట్టేటప్పుడు చాలా జాగ్రత్తగా పెడతారు. ఎందుకంటే చిన్న పిల్లలు వాళ్ళకి అరగదు. ఇది పెట్టాలి, అది పెట్టాలి, ఇది పెట్టకూడదు, అది పెట్టకూడదని వాళ్ళు మనకి చెప్తూ ఉంటారు.
అవును.
కానీ మన పిల్లలు తినేది చూస్తుంటే మనకు ఆశ్చర్యం వేస్తుంది. మనం పెట్టకపోయినా బయటికెళ్ళాక అలవాటైపోయాయి.
అవును. కరెక్ట్ అది.
ఇది ఇప్పుడు smoking is injurious to health లేదా drinking is injurious to health అన్నట్టుగా ఈ food మీద పెట్టాలి మెయిన్.
అలా ఇప్పుడు పెట్టాలి.
ఎందుకంటే
Burger is injurious burger causes death అని పెట్టాలి ఇప్పుడు.
అవి సిగరెట్ తాగితేనో, మందు కొడితేనో బ్యాడ్ habits అనేది పడిపోయాయి కాబట్టి సమాజంలో వాటి జోలికెళ్ళట్లే కానీ, ఈ తిండి అనేది అంతకంటే హాని చేస్తోంది కాబట్టి, ఈ తిండి తినే దాని మీద కూడా బర్గర్ అని లేదా పిజ్జా అని అంటే కంపెనీల వాళ్ళకి కోపాలొస్తాయేమో గానీ కూల్ డ్రింక్స్ ఇవన్నీ కూడా చేసే అంత హాని బహుశా ఈ స్మోకింగ్‌లు అవి కూడా చేయవేమో అనిపిస్తుంది నాకు.
అవి కూడా అంత చెయ్యమనిపిస్తుంది. ఇవి చాలా చాలా రోజు తినేస్తారుగా ఇవి.
ఎందుకంటే ఆ! కరెక్ట్.
గంట గంటకి.
కరెక్ట్.
ఇది ఈరోజు టాపిక్ మాది. మీకు ఇది నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీ అభిప్రాయాలను కూడా మంచి భాషలో కింద తప్పనిసరిగా రాయండి. నమస్కారం.
నమస్తే.